మొంథా తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురవడంతో మార్కాపురం మండలంలోని పలు గ్రామాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వరద నీటితో ఇళ్లు మునిగిపోవడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ప్రజలకు అండగా నిలిచారు. మార్కాపురం మండలంలోని పెద్ద నాగులవరం మరియు భూపతిపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన పునరావాస శిబిరాలను ఆయన సందర్శించి అక్కడ తాత్కాలికంగా ఆశ్రయం పొందిన వరద బాధిత కుటుంబాలకు పరామర్శించారు. ఇక వారి ఆవేదనను తెలుసుకుని తక్షణ సాయం అందించేందుకు చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి స్వయంగా శిబిరాల్లో తిరుగుతూ ప్రజలతో మాట్లాడి వారి నిత్యావసర వస్తువులు, బియ్యం, కూరగాయలు, పప్పులు, నూనె, తాగునీరు, దుస్తులు తదితరులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే. ప్రభుత్వం మరియు స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజలతో కలిసి ఉంటారు. ఎవరూ ఆందోళన చెందవద్దు. అవసరమైన అన్ని రకాల సహాయము అందించేందుకు చర్యలు తీసుకుంటాం అని అన్నారు. మొదటగా ప్రతి గ్రామంలోని పరిస్థితిని అంచనా వేయమని రెవెన్యూ అధికారులకు ఆదేశించాం. ఇళ్లను కోల్పోయిన కుటుంబాలకు పునరావాస సాయం అందించడమే కాకుండా పశువుల నష్టం, పంటల నష్టం వంటి అంశాలపై నివేదికలను సేకరించి ప్రభుత్వానికి పంపిస్తాం. సహాయక చర్యలు వేగంగా జరిగేలా కృషి చేస్తాం అని తెలిపారు. ఇక అధికారులు ప్రజలకు అవసరమైన తాగునీరు, ఆహారం, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, సేవా సంస్థల సభ్యులు పాల్గొన్నారు.